నేను అరటి సాగు చేస్తున్నాను మరియు నెలకు 1 నుండి 3 సార్లు ఎరువులు వేస్తున్నాను. మూడవ నెల నుండి పండ్లు బాగా పెరుగుతున్నాయి. అరటి పండ్లు మార్కెట్లో మంచి ధరకు అమ్ముడవుతున్నాయి. ఎటువంటి సమస్య లేదు. ఇది బాగుంది, అద్భుతంగా ఉంది. నా పేరు దురై. నేను ఈరోడ్ జిల్లాలో 10 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను. నేను కొబ్బరి మరియు అరటిని పండిస్తున్నాను. లో Abimaan మరియు COCOMAX గురించి ఒక ప్రకటన చూశాను. కొబ్బరి చెట్టుకి 3 సార్లు COCOMAX పోశాను. నేను 10 లీటర్ల నీటిలో 1 లీటరు COCOMAX కలిపి చెట్లకి పోశాను. ఆ తర్వాత చెట్టులో మంచి పెరుగుదల కనిపించింది. రెండవసారి తర్వాత చెట్టు పచ్చగా పెరిగింది. మూడవసారి తర్వాత కాయలు బాగా వచ్చాయి. అదేవిధంగా నేను అరటి చెట్టుకు Abimaan ఉపయోగించాను. నేను నెలకు ఒకసారి 2 నుండి 3 సార్లు పోశాను మరియు అరటి బాగా పెరిగింది. ఇప్పుడు అరటి పండ్లు కిలోకు 300 రూపాయలకు అమ్ముతున్నారు. గతంలో మేము రసాయన ఎరువులు వాడాము. ఇప్పుడు APKS సేంద్రియ ఎరువులు ఇచ్చిన తర్వాత చాలా తేడా ఉంది. దీనివల్ల అరటి దిగుబడి మెరుగ్గా ఉంది. గతంలో రసాయన ఎరువులు ఇచ్చినప్పుడు కొన్ని దుష్ప్రభావాలు ఉండేవి మరియు అంతేకాదు, నిర్వహణ కూడా ఎక్కువగా ఉండేది. ఈ సేంద్రియ ఎరువులు ఎటువంటి దుష్ప్రభావాలను కలిగించలేదు. ఎటువంటి శిలీంధ్ర వ్యాధి లేదు. ఇది మంచిది. ఇది అద్భుతమైనది. ప్రతి ఒక్కరూ ఈ APKS సేంద్రియ ఎరువులను ఉపయోగించాలి. ధన్యవాదాలు.